నేను ఏ రోజైనా నేను లవ్ చేస్తున్నా అని చెప్పినానా?
నువ్వు చెప్పకపోతే నేను చెప్పినా లేదా నీకు?
నాటకాలు చేయకు నువ్వు, అర్థమైందా?
నేను చెప్పినా లేదా?
మస్తు ఎక్కువైంది.
నువ్వు నాటకాలు చేయకు.
ఎక్కడెక్కడో పిచ్చి పిచ్చి అన్నీ చేస్తాడు వీడు.
లవ్ చేస్తున్నా, నేను చేసుకుంటా అంటున్నా.
ఇప్పుడు వద్దంటున్నా, వెళ్ళిపో ప్లీజ్.
నువ్వు వెళ్ళిపో ఫస్ట్, ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో.
ఆయన నేను వెళ్ళాను.
నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు చెప్తున్నా.
అస్సలు వద్దు.
నేను నీతో తప్పు చేసి ఉంటే అప్పుడు వచ్చి నువ్వు కూర్చో.
నేను నీకు చెప్పినా లేదా లవ్ చేస్తున్నానని?
ఏ ఒక దిమాగ్ లేకుండా నడు ఇంటి నుంచి, నాటకాలు చేయకు. ఎవరిని స్పాయిల్ చేస్తావు? ఎంత కష్టపడితే ఇక్కడికి వచ్చినా నాకు తెలుసు అది, అర్థమైందా?
నిన్నే చేస్తా, తెలియని మొత్తం చేస్తా, నీ తెలియని మొత్తం చేస్తా.
ఎక్కువ తక్కువ మాట్లాడకు, నిన్నే చంపేస్తా చెప్తున్నా.
నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడకు. చంపు చూస్తా.
హే గాయ్స్, హలో అందరికీ, అందరు ఎట్లున్నారు? సో గాయ్స్ ఏంటంటే ఈరోజు మా ఇంట్లో చిన్న ప్రాంక్ చేసిన అన్నమాట. ఏంటంటే ఒక అమ్మాయి సడన్గా మా ఇంట్లోకి వచ్చేసి నేను గోపాల్ని పెళ్లి చేసుకుంటా, గోపాల్ ఇంతకు ముందు నాతో ఉన్నాడు అని చెప్పేసి అంటే మా ఇంట్లో వాళ్ళ రియాక్షన్ ఎట్లుంటుందో సో చూద్దామని చెప్పేసి వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. అండ్ మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి. అండ్ ఇట్లాంటి సంఘటన మీ ఇంట్లో జరిగితే మీరు ఏం చేస్తారనేది కింద కామెంట్లో పెట్టండి గాయ్స్. సో వీడియో స్టార్ట్ చేద్దామా ఇంకా? రైట్. సో గైస్ మా మమ్మీ అక్కడ పని చేసుకుంటుంది. మా అక్క వాళ్ళకి చెప్పిన కింద నుంచి వస్తున్నారు. అరే నువ్వేం చేయంటే ఇట్లా ఇట్లా పెట్టుకో, Okay
Okay, done. Definitely.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
A few minutes later.
చెప్పు శ్వేత. నేను ఇప్పుడు నీ ఫేస్లో కనిపించలే, నేను పెళ్లి చేసుకుంటా అయితే ఏం చెప్పలే కదా.
నువ్వు నవ్వకు, నువ్వు నవ్వకు.
నేను పెళ్లి చేసుకుంటా అని చెప్తే నా తప్పు.
నాకు మాట ఎందుకు ఇచ్చినావు మరి చెప్పు.
అయ్యో
ఏమని మాట ఇచ్చింది?
చేసుకుంటాను మాట ఇచ్చిండు.
2 సంవత్సరాల కింద చేసుకుంటానని మాట ఇస్తే ఇప్పుడు దాకా వస్తున్నావు
నేను ఇప్పుడు నేను నీతో ఫిజికల్గా ఏమైనా కలిసినానా?
ఫిజికల్గా కలవకపోతే, ఫిజికల్గా కలిస్తేనే మాట ఇవ్వాలా?
మరి నువ్వు ఇంటి దాకా వచ్చినావంటే నువ్వు శాలినికి ఎందుకు కాల్ చేసినావు?
ఫిజికల్గా కలిస్తేనే పెళ్లి చేసుకోవాలా? చేస్తా, ఎందుకు చేయొద్దు?
మా టీం అందరికి ఎందుకు కాల్ చేసినావు? అంటే నా ఇజ్జత్ తీయాలనా?
చేస్తా, అవును తీస్తా, నేను మొత్తం నాశనం చేస్తా. నేను
ఎందుకు చేస్తావు?
ఎందుకు చేస్తావు మరి?
కాల్స్ మాట్లాడితే మాట ఇస్తే కాల్ చేస్తాను, కాల్ చేస్తే మాట్లాడరు కదా.
నాకు ఎందుకు మాట ఇచ్చినావు?
నువ్వు మాట్లాడిన 2 సంవత్సరాల కింద ఇప్పుడా?
ఎందుకు చెప్పాలి మరి? ఎందుకు నమ్మించాలి? అందరికీ ఊరికేనే కాల్ చేయలేదు నేను.
సరేలే అమ్మ, తప్పైంది, చేసిండు కదా, తప్పైంది.
లేదు, నేను ఒప్పుకోను. నేను కేసు పెడతాను నీ మీద.
ఎందుకు పెడతావు?
పెడతాను, ఎందుకు పెట్టొద్దు?
వానికి వద్దంటే వినకుండా ఏం లేదు ఏం లేదు, నువ్వు వెళ్ళిపో ఫస్ట్.
నేను తప్పు చేసినానా?
తప్పు చేస్తేనే పెళ్లి చేసుకోవాలా?
ఎక్కడో మాట్లాడి ఎక్కడో ఏమో చేసి ఇక్కడ దాకా తెస్తావు నువ్వు.
తప్పు చేస్తేనే పెళ్లి చేసుకోవాలా?
అవసరం లేదు, నువ్వు వెళ్ళిపో, ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపో నువ్వు.
నేనేం తప్పు, నువ్వు వీడియో తీరా,
తీయు
వేరే అమ్మాయితో సంబంధం చేసినావు ఆమెది
నేను ఏం తప్పు చేసినా దగ్గరికి రా,
చేస్తే అది మీ మ్యాటర్ అండి.
దగ్గరికి రా, క్లియర్గా.
ఆయన నాకు మాట ఇచ్చిండు, నేను వచ్చినాను అంతే.
అంటే ఇప్పుడు నేను చేసుకోను అంటున్నా కదా.
చేసుకుంటావా, ఇద్దరిని చేసుకుంటాడా?
నేను ఒప్పుకోను, నేను కేసు పెడతా నీ మీద.
ఆయనే కదా నీకు మాట ఇచ్చింది ఆయననే. ఇప్పుడు ఆయననే వద్దంటుండు.
అవును, అంటే అంతా ఆయన ఇష్టమా?
మాట ఇచ్చినందుకు ఊరుకున్నావు కదా.
అంటే అవతల వాళ్ళది లైఫ్ కాదా?
మీరు రెండు సంవత్సరాల నుంచి ఏడు చేస్తురా?
యా
అవును, వెయిట్ చేస్తున్నాను.
నీతోటికి మాట్లాడతలేడంట,
మధ్యలో మాట్లాడిండు, మధ్యలో మాట్లాడిండు.
ఇగో నువ్వు కేసు పెట్టుకు, నేను మొత్తం వీడియో తీసుకుంటాను. నువ్వు ఇంటికి వచ్చి ఏం చేస్తున్నావు అర్థమైందా?
తీసుకో తీసుకో, బరాబర్ తీసుకో.
ఇప్పుడు నేను ఏం తప్పు చేసినా అని నాకు అర్థం కాదు.
చేసుకోవడమ్మా,
ఎందుకు మాట ఇచ్చినావు? ఎందుకు మాట్లాడినావు నాతోటి?
ఎవరికి ఏం మాట్లాడినా నీతోటి?
ఎందుకు మాట్లాడినావు?
ఏం మాట్లాడినా చెప్పు.
ఎందుకు బయటికి కలిసి తిరిగినావు నాతోటి?
ఫ్రెండ్గా తిరిగినా బయట తిరిగారా?
ఫ్రెండ్లీగా తిరిగినావా? ఫ్రెండ్స్ని పెళ్లి చేసుకుంటాను మాట ఇస్తారా?
నేను నీయలే తల్లి, నేను పెళ్లి చేసుకుంటా అనలే నిన్ను.
వెళ్ళి బయటికి ఎలా కొడతామండి? వాడు చచ్చినా సరే తర్వాత ఎవరు చేసుకుంటాను? ఎలా కొడతాం మేము, చంపేస్తాం మేము, కావాలంటే చంపేస్తాం.
ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొట్టే నేను కూడా పోతా ఆయనతో పాటు. చంపే, మీరు వేరే పెళ్లి చేస్తే నేనే చంపేస్తాను.
అదే ఎందుకు చంపేస్తాను?
అవును, ఎందుకు మాట ఇవ్వాలి?
నీకేం హక్కు, నీకేం హక్కు?
ఎందుకు మాట ఇవ్వాలి? ఇన్ని రోజులు ఎట్లా వెయిట్ చేసినా నేను?
ఎందుకు ఏం చేసుకుంటారో చేసుకోండి. మేము కావాలంటే ఎలా కొడతాం, చంపేస్తాం, మేమే చేస్తాం అతన్ని.
నేను సూసైడ్ చేసుకుంటా ఆయన పేరు రాసి.
మీరు కాదు చేసుకునేది, మేమే చేసేస్తాం, మేమే ఎలా కొడతాం.
ఆగి వచ్చి ఇంటికి మాట్లాడుతున్నా అంటేనే అర్థం చేసుకోవాలి మీరు.
లేదు, మేము చేయించాం, అస్సలు చేయించాం, అవసరం లేదు.
ఎందుకు చేయించరు అంటే అవతల వాళ్ళ మీ తమ్ముడు ఏం చేసినా నీ లైఫా?
ఏం చేసిండు? ఏం చేసిండు? కాల్ మాట్లాడితే తప్ప.
కాల్ మాట ఇచ్చిన అంటే ఫిజికల్గా ఉంటేనే పెళ్లి చేసుకోవాలా?
నువ్వెందుకు మాట్లాడినావు మరి? నువ్వు మాట్లాడినందుకే కదా నువ్వు మాట్లాడిండు. లేదు, మీరు మాట్లాడినందుకే అతను మాట్లాడిండు కదా. నువ్వు మాట్లాడకపోతే తను మాట్లాడుతుండేనా?
నువ్వు లవ్ చేసినా మాట్లాడినా తప్పేముంది?
మరి ఆయన గిట్ట లవ్ చేసిండు, మాట్లాడిండు, అయిపోయింది, అయిపోయింది.
ఇప్పుడు నేను లవ్ చేసినానా నిన్ను? చెప్పినానా ఏ రోజైనా నేను లవ్ చేస్తున్నాను చెప్పినానా?
నువ్వు చెప్పినా చెప్పకపోయినా నేను చెప్పినా లేదా?
నేను నువ్వు ఎక్స్ట్రా చేయకు, నువ్వు ఎక్స్ట్రా చేయకు చెప్తున్నా.
నేను చెప్పినా లేదా? నేను కూడా అరుస్తా, నాకు కూడా అరవడం
అరువు ఏమన్నా చేయవు, అవసరం లేదు, మేము
అరే నువ్వు ఇంటి దాకా ఎందుకు వస్తావు నాకు
వస్తా,
అసలు
అర్థం కాదు.
బరాబర్ వస్తే ఎందుకు రావద్దు?
నేను ఏ రోజైనా నేను లవ్ చేస్తున్నాను చెప్పినానా?
నువ్వు చెప్పకపోతే నేను చెప్పినా లేదా నీకు?
నాటకాలు చేయకు నువ్వు, అర్థమైందా?
నేను చెప్పినా లేదా?
మస్తు ఎక్కువైంది.
నువ్వు నాటకాలు చేయకు.
అవసరం లేదమ్మా, అస్సలు చేయించాము మేము. నువ్వేం చేసినా చెయ్యి.
నాకు ఆల్రెడీ వేరే దగ్గర సంబంధం అయింది, అర్థమైందా?
సంబంధం మాట్లాడినా మేము సమ్మర్లో పెండ్లి దాంతో
నువ్వు ఎవరిని చేసుకుంటావో నేను చూస్తా, నేను కేసు పెడతా, నిన్ను మొత్తం స్పాయిల్ చేస్తా నేను చూడు,
ఏమని చూస్తాను?
ఏం స్పాయిల్? నేను తప్పు చేస్తే నువ్వు స్పాయిల్ చేయి,
నువ్వు చూడు.
ఏం తప్పు చేసిండని?
అర్థమైందా?
నీ ఎమ్మటి వచ్చిందా? నీ ఎమ్మటి తిరిగిందా? మీతో ఉన్నారా? ఏం చేసిండు?
తిరిగిండు నాతోటి, ఎందుకు తిరగాలి అడుగు.
ఏ ప్రూఫ్ ఉన్నాయా నీ దగ్గర?
ఫ్రెండ్లీగా తిరుగు అంటే ఏంది?
ఫ్రెండ్లుగా చాలా మంది తిరుగుతారు, మళ్ళీ అందరు చేసుకోమని నీలాగా వస్తారా? ఆ రోజు నుంచి ఎందుకు రాలే, ఈ రోజు ఎందుకు వచ్చినావు ఇంటి దగ్గర?
నేను ఇప్పుడు దాకా వెయిట్ చేసిన, ఆయన మారతాడేమో అని వెయిట్ చేసిన, ఆయన మారేటట్లేడు.
అవసరం లేదు, లేదు లేదు. దీనికి మంచిగా ఉండురా, మంచిగా చేస్తురా. ఎక్కడో అమ్మాయి సంబంధం మాట్లాడితే ఎక్కడెక్కడో పిచ్చి పిచ్చి అన్నీ చేస్తాడు వీడు. అవసరం లేదమ్మా మాకు, అస్సలు లేదు. మేము ఇల్లు మొత్తం ఏదైనా సూసైడ్ చేసుకొని సామన్నా మేము డోర్ వేసుకొని చనిపోతాం, కానీ మాకైతే అవసరం లేదు, అవసరం లేదు మాకు, అస్సలు అవసరం లేదు.
నేను కూడా చేస్తాను మీతో పాటు, చేసుకోండి.
నువ్వేమన్నా చెయ్యి.
వేరే అమ్మాయితో మాట్లాడినాం కదమ్మా.
ఆయన నిజంగానే నా పైన ఉద్దేశం లేకపోతే నాకు ఎందుకు మాట్లాడాలి?
నీతోటే నువ్వే ఉన్నావని ఇంకా ఎవరు లేరు ప్రపంచంలో అని నీతోటే మాట్లాడి నీకే చేసుకుంటా నువ్వే రా అని మాట్లాడిందా?
నేను చెప్పినాక కూడా నాతో మాట్లాడిండు.
అవసరం లేదమ్మా, ఇప్పుడు అవసరం లేదు.
అంత మీ ఇష్టమేనా? అంత మీ ఇష్టమేనా?
నీ ఇష్టమా మరి?
అవును నా ఇష్టము, అవును నా
2 సంవత్సరాల కింద మాట్లాడి మళ్ళీ వచ్చి ఇప్పుడు వచ్చి నేను
ఇగో
ఇష్టము.
చేసుకుంటానంటే
నేను నిన్ను ఏ రోజు లవ్ చేసినా అని చెప్పలే.
నేను చెప్పినా లేదా?
ఇంకొకటి నేను
నీతోటి ఏమైనా తప్పు చేసిందా?
చేయలేడు, చేయలేడు, తప్పు చేయలే, నేనే చెప్తున్నా కదా.
ప్రూఫ్ ఉందా నీ దగ్గర? తప్పు చేస్తే మేమే చేయిస్తాం.
తప్పు చేయలేడు, తప్పు చేసుకుంటేనే పెళ్లి చేసుకోవాలా?
తప్పు చేస్తే అవును,
చేయకుండా మాట్లాడి తప్పు చేస్తే చేసుకోవాలా నిన్ను?
లేదు, అవును చేసుకోవాలి, పెళ్లి చేసుకోవాలి బరాబర్.
లేదు మేము చేసుకోం, చెయ్యం, మేము అస్సలు చెయ్యం.
మంచిగా చెప్తున్నా, వెళ్ళిపో, ఇంకోసారి
తప్ప చేసుకోవాలా నీకు?
నేను వెళ్ళను, నేను వెళ్ళను,
రాకు.
ఏం చేస్తావు వెళ్ళకపోతే?
వెళ్ళను. నేను ఈరోజు ఏదో ఒకటి డిసైడ్ చేసే పోతున్నా, ఏదో ఒకటి ఫైనల్
ఎందుకు అసలు రీజన్ ఎందుకు డిసైడ్ అంటే?
నిన్ను చేసుకోవాలి.
కావాలి.
ఇగో ముందే మా
మా టెన్షన్లు మాకే ఉన్నాయి, నువ్వు టెన్షన్లో టెన్షన్ పెట్టకు,
వెళ్ళిపో.
అదంతా నాకు అనవసరం.
అర్థమైందా నీకు? 2 సంవత్సరాల కింద కాల్ చేసి మాట్లాడుతుంటా ఈమె నమ్ముకొని చేసుకుంటాడు అని ముడుచుకుంటా కూర్చుందంట.
కూర్చున్నాను కాబట్టి వచ్చినాను.
అదే ఇవాళ రేపు మంచి చెడు చేసి ఇడిచి కొడుతురు.
వేరే అమ్మాయి ఫిజికల్గా అటెండ్ అయినా ఇంటి దాకా రాదు.
ఏ అబ్బాయి నీ సరే నువ్వు ఉన్నావు కదా, ఏడ్ చేసినావు కదా, మావాడు ఏడ్ చేయాలి, ఏరే అమ్మాయికి చేసుకుండు, అవసరం లేదు కదా నీకు, వెళ్ళిపోను.
నేను వచ్చిన అంటేనే అర్థం చేసుకోండి. అవును, వేరే అమ్మాయిని చేసుకున్నా ప్రూఫ్ చేయమన్నా. వేరే అమ్మాయిని ఎవరిని చేసుకున్నాడు?
ఏం ప్రూవ్ చేయాలి నీకు? ఎవరు మా అమ్మాయినే చేసుకుంది, మా మామ కూతురు చేసుకుంది, తెలుసా నీకు?
చేసుకున్నాడా?
ఒకటి ఏం చెప్తున్నా అంటే, నేను ఎలాంటి తప్పు చేయలేదు నీతో, అవునా కదా?
చేయలేవు. అంటే తప్పు చేస్తేనే పెళ్లి చేసుకోవాలా?
విను, నేను చేసుకుంటా అని కూడా నీకు
కాల్స్ మాట్లాడితే
ఏంది
చెప్పలే,
తప్పంట.
వినేది ఏంది?
నేను చేసుకుంటా అని కూడా నీకు చెప్పలే, అవునా కదా?
నేను చెప్పినా లేదా నీకు?
నువ్వు అనుకుంటే అయిపోతుందా అమ్మా?
నీ ఇష్టమా అది?
చెప్పండి, అంత నీ ఇష్టమేనా?
నీ ఇష్టమా?
నేను చెప్పినాక కూడా ఎందుకు మాట్లాడినావు మరి?
లేదు, నువ్వు చేసుకుంటావు, నీతోటి ఇష్టం లేకపోతే నీతోటి ఉండాడు, అప్పుడు ఎవరితో ఉంటావు నువ్వు?
ఉండకపోతే అప్పుడు చూస్తా నేను.
ఏం చూస్తావు?
ఎందుకు చూడను?
ఎవరితో ఉంటావు?
చూస్తాను, ఆయనతోటే ఉంటా, ఉండేలాగా చేస్తా, ఉండేలాగా చేస్తా, ఆయన ఉండేలాగా చేస్తా.
ఎవరితో ఉంటావు? ఇష్టం ఎందుకుంటావు? ఆయన ఉండాడు, ఆయన ఉండాడు, ఆయన ఉన్నాడు, ఆయనకి ఇష్టం లేదు, ఆయన ఉండాడు. ఎక్కువ మాట్లాడకు నువ్వు, ఎక్కువ మాట్లాడకు.
ఎందుకు మాట్లాడొద్దు? బరాబర్ మాట్లాడతా.
కాల్స్ మాట్లాడింది నీతోటి ఏమైనా తప్పు చేసిందా? ఏమైనా ప్రూఫ్ ఉంటే చూపియండి, మేమే చేపిస్తాం.
ఏం ప్రూఫ్ చెప్పాలి?
వెళ్ళు నువ్వు ఫస్ట్, నువ్వు ఫస్ట్ వెళ్ళు, నువ్వు
నేను వెళ్ళను,
వెళ్ళు, వెళ్ళి మాట్లాడు, వెళ్ళు.
అవసరం లేదు మాకు.
నువ్వే తప్పని పెట్టలే మా ఇంట్లో, ఇల్లురా, వెళ్ళిపో.
నేను ఎక్కడికి వెళ్ళేదే లేదు, నేను వెళ్ళను.
నీతోటి కాల్స్ మాట్లాడిండు, ఏరే అమ్మాయి తోటి మంచి చెడు మొత్తం చేసుకుండు.
అవును సరే, అయినా పర్లేదు నాకు, అయినా పర్లేదు.
అది ఆ అమ్మాయి ఎక్కడ వెళ్ళాలి?
నేను లవ్ చేస్తున్నా అని చెప్పినాక కూడా మాట్లాడిండు. ఎందుకు మాట్లాడిండు?
ఏంది చేసుకో మళ్ళీ ఇప్పుడు
నేను లవ్ చేస్తున్నా అని చెప్పిన.
ఆగు ఆగు, ఎవరు ఆగు, ఒక్కటి నిమిషం చెప్తున్నా. ఒకవేళ నేను నీతో ఫిజికల్గా ఉండేసి నీకు ఇబ్బంది పెట్టుంటే అప్పుడు చేసుకోకపోతే నా తప్పు. వీళ్ళే చేస్తారు, ఎవరమ్మాయి ఉంటే ఏందో చేసుకోవాలి.
ఏందని అర్థం చేసుకొని మేమే చేయించుకుంటాం.
కానీ
నీతోటి ఏం చెయ్యండి, నీతోటి కాల్స్ మాట్లాడితేనే నేను డౌ చేసిన, అప్పటి నుంచి నీ నమ్మకంతో ఉన్నాను మాట్లాడుతున్నావు.
ఇప్పుడు నేను అనుకుంటే కాదు కదా. ఇప్పుడు ఇట్లా ఎందుకు మా ఇంటికి వచ్చి పరువు తీస్తున్నావు అందరి ముందు?
నేను నీకు చెప్పినా లేదా నిన్ను లవ్ చేస్తున్నా?
ఇగో ఇప్పుడు వద్దంటున్నా కదా, వెళ్ళిపో ప్లీజ్,
నేను చేసుకుంటా అంటున్నా.
ఎవరిని చేసుకుంటావు? తను చేసుకోడు, తను చేసుకోడు.
అతన్నే చేసుకుంటా.
ఎవరిని చేసుకుంటావు?
ఈయనే సూసైడ్ చేసుకుంటాను.
నేనే మేము చేసేస్తాం, తనకే చేసేస్తాం.
అతన్ని చేయండి, నేను కూడా
ప్లీజ్ వెళ్ళిపో, వెళ్ళిపో, ఇబ్బంది పెట్టకు ప్లీజ్,
అదే మా ప్రాబ్లం మాకు చాలా ఎక్కువ ఉన్నాయి.
ఫోన్. నేను
ప్రాబ్లంలో ప్రాబ్లం పెట్టక, ఇంకా టెన్షన్ పెట్టక, మాకు చాలా చాలా ఉన్నాయి మాకు.
అది మీ పర్సనల్, అది నాకు అనవసరం. అది
నీకు అనవసరమా? నీకు తోటి చాలా మంది కాల్స్ మాట్లాడుతారు, నీలాగానే చేస్తున్నారు అమ్మాయిలందరూ.
అవును,
అందరు చేసుకున్నారు, ఆయన చేసుకోరా?
వాళ్ళందరితో నాకేం సంబంధం అండి?
నీతోటి మాకేం సంబంధం అండి? మరి కాల్స్ మాట్లాడితే మా ఇంటికి ఎందుకు వచ్చినావు?
నాకు ఆయనతో సంబంధం, ఆయనతో సంబంధం, ఆయన ఇంటికి వచ్చిన, ఆయనతో సంబంధం, ఆయన ఇంటికి వచ్చినాను అంతే.
మా ఇంటికి ఎందుకు వచ్చినావు కాల్స్ మాట్లాడితే?
మాట్లాడితే నేను చేసుకోవాలి అంతే.
అవసరం లేదు, చేసుకోడు,
చేసుకోవాలి,
వెళ్ళిపో,
చేసుకోడు,
నేను పోను.
ఇంకోసారి రాకు.
చేసుకోడు అని చెప్పిన. దీనికి వద్దురా వద్దురా అని అంటే మా మామ కూతురికి చేయించినాం, మాట్లాడినాం, అసలు వినకుండా ఏమేమో చేస్తుండు. ఎక్కడెక్కడో అమ్మాయిని పట్టుకొచ్చి ఎవరితో మాట్లాడిందంట, ఏమేమో చేస్తాడు. నువ్వు వెళ్ళిపో ఫస్ట్, ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపో నువ్వు వెళ్ళిపో.
ఆయన
ఆయన లేకు, ఆయన ఎందుకు కొడుతున్నావా? మా ఇష్టం అది, కొట్టుకుంటాం. నీకేమైతుంది?
కొట్టొద్దు.
నీకు నొప్పి ఏమన్నా?
నేను వచ్చి మాట్లాడుతున్నా కదా ఇక్కడ, నాతో మాట్లాడద్దు,
నీకు నొప్పా?
కాదు
నేను మాట్లాడాలనుకుంటున్నా.
నీకేమన్నా నొప్పా?
మాట్లాడితే మాట్లాడి ఎందుకు చేసుకుంటే మాకు మేము
అవును నొప్పే,
కొట్టుకుంటాం, చంపుకుంటాం, మేము
ఒప్పుకుంటాం. ఆయన కొడితే
కొట్టొద్దు.
చేసేస్తాం మేము.
మేము ఎందుకు ఒప్పుకుంటాం?
నేను కూడా కేసేస్తాను, ఏమని
ఏమని చేస్తారు?
ఏమని చేసుకుంటావు నీ కేసు?
చేస్తానో చూడండి.
అవసరం లేదు. నువ్వు నీకు లవ్ చేస్తా, నీకే చేసుకుంటా, అప్పటిదాకా ఉండు అని అన్నాడా నీకు?
ఆయన అనకపోతే నేను ఉన్నాను కదా.
ఇగో నేను ఏమంటున్నా అంటే ఇక్కడి నుంచి వెళ్ళిపో,
నువ్వా ఉన్నావు. ఇప్పుడు ఆయన అంటుండు కదా
మాట్లాడినప్పుడు మాట్లాడుకుంటాం.
నేను వెళ్ళాను,
చేసుకుంటా అని ఆయన అన్నాడు.
ఇబ్బంది పెట్ట,
నేను వెళ్ళాను,
అస్సలు వద్దు,
నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు చెప్తున్నా,
నేను వెళ్ళాను.
అర్థమైందా?
చేసుకోడు. నువ్వు ఏం చేసినా చేసుకోడు. నువ్వు నీకు ఏమన్నా చేయదు, నీ ఇష్టం అది.
ఇగో నువ్వేం చేస్తున్నావు వీడియో తీసుకుంటున్నా ప్రూఫ్,
తీసుకో వీడియో తీసుకో, నేను వద్దనట్లే కదా.
అర్థమైందా?
మా దగ్గర వదిలేటేసి నిన్ను చేసుకోవాలి నేను మాట్లాడినంత మాత్రం.
చిన్నప్పటి నుంచి ఉన్నాడు మా మామ కూతురుతో, తెలుసా నీకు?
ఉండని నాకేంది,
వాళ్ళు కేసు పెడతారు.
ఆమె ఎక్కడన్నా పోనీ
నేను చెప్పినా కదా
ఇక్కడ ఫస్ట్
ఉండాలి,
ఆమెను పెళ్లి చేసుకున్నా సరే నేను పెళ్లి
చెప్పింది
సరే, వాళ్ళతో
చేసుకుంటా.
వద్దు.
మాట్లాడండి, వాళ్ళ ఫాదర్ వాళ్ళకి కాల్ చేసి మాట్లాడండి, ఎందుకు వచ్చింది ఇవ్వండి నెంబర్ ఇవ్వండి, మాట్లాడదాం.
మీ మీ అమ్మ నాన్న నెంబర్ ఎందుకు ఇయ్యవు?
ఇయ్యను నేను, ఎందుకు ఇస్తా? ఇయ్యను.
మా ఇంటి దాకా వచ్చినావు నువ్వు,
నాతో మాట్లాడు ఫస్ట్, నాకు క్లారిటీ ఇవ్వు.
సరే అందరం, సరే అందరము మేము కూడా వస్తాం, మీ ఇంటికి పోదాం పదా.
సరే, వాళ్ళకి కాల్ చేయండి, వాళ్ళకి పిలిపించండి, పదండి.
నా ఫ్యామిలీని ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు? ఫస్ట్ నాకు క్లారిటీ ఇవ్వు నువ్వు.
నువ్వెందుకు చేస్తున్నావు ఇక్కడికి వచ్చి? మా ఇంటికి వచ్చి నువ్వెందుకు డిస్టర్బ్ చేస్తున్నావు? మీకు కాల్ చేసిండు కదా.
నేను గోపాల్తో మాట్లాడినా కాబట్టి వచ్చిన.
లేదండి, మీరు కాల్ చేశారు కదా, కాల్లో మాట్లాడుకోవాలి. మరి ఇంటి దగ్గరికి ఎందుకు వచ్చినావు?
వస్తాను, ఆయన నాకు కావాలి కాబట్టి ఇంటి దాకా వస్తా.
నీకేం అవసరం, నీకేం అవసరం చెప్తున్నా.
ఆయన కావాలి, నేను చేయలే కావాలి.
అందరూ అంటారు వాళ్ళు అందరూ చేసుకుంటారు. అతను చాలా మంది చాలా
అదంతా నాకు
అట్లా అధికంగా వస్తా ఉంటే చేసుకోవాలా నీలాగా?
ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి కదా.
అందరితో మాట్లాడితే అందరినీ చేసుకోవాలి.
అతని గురించి అందరూ
చేసుకోవాలి
నువ్వు చెప్పు, అందరినీ చేసుకోవాలి అట్లా వాళ్ళు చెప్పింది రైటే.
ఎందుకు చేసుకుంటావు?
ఇప్పుడు మీ ఇష్టం, నువ్వే మాట్లాడేసి నువ్వే చేసుకో అని చెప్పేసి నువ్వే ఇంటికి వచ్చేసి ఇంకా నేను దేనికి?
నువ్వే కావాలంటే ఎలా?
అంత నీ ఇష్టమేనా?
అవును నా ఇష్టం.
సరే, మీ మదర్ మాట్లాడదాం.
నేను నీతో తప్పు చేసి ఉంటే అప్పుడు వచ్చి నువ్వు కూర్చో.
నేను నీకు చెప్పిందా లేదా చేసుకున్నాను?
ఏ ఒక దిమాగ్ లేకుండా నడు ఇంటి నుంచి, నాటకాలు చేయకు. పోని పోని అనుకుంటే ఎక్కువ చేస్తున్నావు.
నేను ఫోన్ ఇక్కడే కూర్చుంటా.
సరే, మీ ఫాదర్ నెంబర్ ఇవ్వండి, కాల్ చేయండి, వాళ్ళ డాడీతో కాల్ చేయండి.
ఇవ్వను, ఎందుకు ఇస్తాను?
ఫాదర్ నెంబర్,
ఇవ్వండి మీ నెంబర్ ఇవ్వండి, మేము కాల్ చేస్తాం.
ఇవ్వను, నేను ఇవ్వను.
ఫాదర్ని
మా ఇంటికి వచ్చి డిస్టర్బ్ చేసినావు కదా మాకు. నీకు మాట్లాడింది ఎవరు? తను మాట్లాడింది కదా.
నాకు ఒక క్లారిటీ ఇవ్వండి, అప్పుడు ఇస్తాను.
ఇక్కడ వినండి ఫస్ట్, తను మాట్లాడింది కదా నీతోటి చేసుకుంటా అని, తనతో మాట్లాడు. ఇంటి దగ్గరికి ఎందుకు వచ్చినావు?
ఎంతమంది ఉన్న ఫ్రెండ్స్లో ఎవరికైనా కనుక్కోండి, ఏ రోజు అయితే మేము నమ్మగలుగుతాం.
చాలా మంది కాల్స్ వస్తాయి, చాలా మందితో మాట్లాడు.
చాలా మంది కూర్చోవడం వరకు అతను మాట ఇవ్వడు కదా.
నీలాగా వచ్చి ఎవరు కూర్చోవచ్చు. అర్థమైందా నీకు? ఎట్లా అర్థమవుతుందేమో ఫస్ట్ ఆలోచించు నువ్వు.
నేను అక్కడ దాకా రాని అని ఏది
నేనేం ఆలోచించా, నిన్ను స్పాయిల్ చేస్తా, నన్ను చేసుకోకపోతే ఇది మాత్రం చెప్తున్నా.
ఎవరిని స్పాయిల్ చేస్తావు?
నిన్నే చేస్తా, చెయ్యని మొత్తం చేస్తా, నీ చెయ్యని మొత్తం చేస్తా.
ఎంత కష్టపడితే ఇక్కడికి వచ్చినా నాకు తెలుసు అది, అర్థమైందా? ఎక్కువ తక్కువ మాట్లాడకు, నిన్నే చంపేస్తా చెప్తున్నా.
నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడకు, చంపు చూస్తా.
లేదమ్మా, అవసరం లేదు. మేమేం చేయమన్నా చేస్తాం. ఇంటికి నేను పొద్దున్న వెళ్ళిపో, ఫస్ట్ ఇంట్లో నువ్వు వెళ్ళిపో. చెప్తే అర్థం చేసుకో. మంచిగా చెప్తున్నావు, మంచిగా చెప్తున్నావు.
వెళ్ళిపో.
3 years కాదు, చిన్నప్పటి నుంచి మాట్లాడుతున్నాం మేము. మా అమ్మాయి ఉంది, అవసరం లేదు, నువ్వు వెళ్ళు ఫస్ట్. వెళ్ళు నువ్వు, వెళ్ళు అంటున్నా, ఫస్ట్ వెళ్ళు నువ్వు.
వెళ్ళాను నేను.
Prank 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 prank.
ప్రాంక్ నిజం అనుకున్నావా అక్క? చెప్పు, నిజం అనుకున్నావా?
నిజం అనుకున్నా. పొద్దున్న నుంచి అడుగుతున్నా, ఒక అమ్మాయి వస్తుందక్క ఇట్లా ఇష్టపడ్డా 2 రోజుల కింద మాట్లాడినా, నిజం చెప్పురా నిజం చెప్పురా అంటే కాదక్క నిజంగా నిజంగా ప్రాంక్ కాదని చెప్తున్నా.
యా, సో గాయస్ ఏమైందంటే నేను అక్క వాళ్ళ చికెన్ షాప్ ఉంటుంది అక్కడికి వెళ్ళేసి చెప్తున్నా, అక్క మార్నింగ్ ఒక అమ్మాయి వస్తా అంటుంది అక్క, 2 years అయింది నేను తనతో ఫోన్ మాట్లాడినా అంతే, తను ఇంటికి వచ్చి కొట్లాడేస్తా అంటుంది అక్క అని చెప్పేసి చెప్పినా అనమాట. అయితే నిజమారా నిజమారా అంటే అవును నిజమే అక్క, అందుకే నేను అదే టెన్షన్లో నేను ఇంటి నుంచి పోతలేను ఆఫీస్కి, లేకపోతే నేను ఇంతసేపు ఉంటానా ఇంట్లో అని చెప్పేసి అంటే నిజంగానే నమ్మేసింది మా అక్క.
పొద్దున్న నుంచి అడుగుతున్నా నేను చెప్తున్నాడు.
అక్క అంటే ముందేమనుకున్నావు
నువ్వు ఇప్పుడు చెప్పలే నాకు ఒక ఊకే మమ్మీ టెన్షన్ ఉంది, నాకు హాస్పిటల్ తీసుకుపోవంటే ఇప్పుడు వస్తున్నా మమ్మీ టెన్షన్ ఉందంటే నేను నిజమే అనుకున్నా, ఇదే టెన్షన్ ఏమో వచ్చేసింది ఇంకా లేనిపోయిన ఒకటి నేను అనుకున్నా.
నేను ఇట్లా చేస్తానా మమ్మీ,
ఆ ఉన్న అమ్మాయి ఎటుపోవాలి, ఈ అమ్మాయి ఇట్లా కూర్చుంటే నాకు భయం డౌట్ వస్తుంది రా లేనిపోని బాధ
నేను ఇట్లా చేస్తానా? అదే
చేస్తూ ఉంటే ఇవాళ రేపు కాలాలు ఎట్లా ఉండవు.
చెప్పిన అరే ఇట్లా చెయ్యవురా కాదు ఏమున్నా ఇంతవరకు రాదని చెప్పిన, నిజంగా కాదు.
పక్క చెప్తూనే ఉంది, ఒకవేళ నువ్వు ఇంటి వరకు అయితే రాని ఎవరా ఇంత పెద్దదైనా నేను నమ్మను అన్నది, లేదా కొన్ని కొన్ని వచ్చేస్తాయి ఇంకా ఏం చేయలేము అని చెప్పేసి నమ్మించిన. సో మా
నేను ఇప్పుడు అది చదువుతుండే, ఇప్పుడు హాస్పిటల్ తీసుకుపోతే పోతున్నాను, నాకు ఇదే ప్రాబ్లం ఉంది టెన్షన్లో ఉందని నిజమే అనుకున్నా, ఇదే టెన్షన్ వచ్చేసింది నాకు.
మమ్మీకి హాస్పిటల్ తీసుకోపోరా అంటే లేదు మమ్మీ టెన్షన్లో.
నేను 2 చెమ్ములు నీళ్ళు పోసుకొని స్నానం చేసుకుంటూ ఉరికి వస్తున్నా, స్నానం కూడా ఉరికి కూడా
సో గాయస్ ఏదో జర ఇంట్లో టెన్షన్ పెట్టిన కొద్దిసేపు అంతే. సో తన ఆర్టిస్ట్ అన్నమాట, అక్కడి నుంచి పిలిచిన, ఏది మన యూసుఫ్ కూడా కదా, యూసుఫ్ కూడా నుంచి వచ్చింది తను. సో పేమెంట్ ఆర్టిస్ట్ అనమాట. సో గాయస్ ఈ వీడియో మీకు నచ్చింది మాత్రం ప్లీజ్ లైక్ షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.